హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకి తప్పనిసరిగా టెట్ ఉండాలని చెప్పేసి హైకోర్టు స్పష్టం చేసింది. సో ఎటు పోయినా కానీ మరి టెట్ గండం అనేది టీచర్లకు తప్పేటట్టుగా లేదు. మరి tet notification అనేది ఎప్పుడు రాబోతుంది, ఏంటి అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మరి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్. మన యొక్క master tv education యాప్ ని ప్రతి ఒక్కరూ తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మన యొక్క యాప్ లో మరి కోర్సులు అనేవి అందుబాటులో ఉన్నాయి కాబట్టి తప్పకుండా తీసుకోండి. పేపర్ 1 కి సంబంధించి 60 రోజుల ప్రణాళిక అనేది క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేది కేవలం 199 రూపీస్కే ఇస్తున్నాము. పూర్తి సిలబస్ అనేది కవర్ అవుతుంది, తప్పకుండా తీసుకోగలరు. అదేవిధంగా పేపర్ 2 సోషల్ అభ్యర్థుల కోసం కూడా ప్రతిరోజు మరి టెస్టులు అనేవి ఆల్రెడీ అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. 20 టెస్టులు ఆల్రెడీ అప్లోడ్ కావడం జరిగింది. ఇది 60 రోజుల ప్రణాళిక. మీ యొక్క ఫ్రీ టైంలో మీరు ఎన్నిసార్లు అయినా కానీ ఒక టెస్టుని రాసుకోవచ్చు. మరి ఇలాంటి క్వాలిటీ బిట్స్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే మీకు మంచి మార్కులు రావడం జరుగుతుంది మిత్రమా. తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఇక అంశంలోకి వెళ్ళినట్లయితే స్పెషల్ టీచర్లు కూడా టెట్ రాయాల్సిందే తేల్చి చెప్పినటువంటి హైకోర్టు పలువురి పిటిషన్లను డిస్మిస్ చేయడం జరిగింది. అంగవైకల్యంతో పాటు ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి విద్యార్థులకు బోధించేటటువంటి టీచర్లు టెట్టు రాయాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. అభ్యర్థులందరి పరీక్షా ఫలితాలను వెల్లడించి నియామకాలకు సంబంధించి ప్రభుత్వం తదుపరి ప్రక్రియ చేపట్టవచ్చని చెప్పేసి స్పష్టం చేసింది. పిటిషనర్ల ఫలితాలు షీల్డ్ కవర్లో సమర్పించాలని చెప్పేసి ఆదేశించింది. మరి టెట్టును సవాలు చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్లను మరి కొట్టివేసిందనమాట. స్కూల్ అసిస్టెంట్ సెకండరీ గ్రేడ్ విభాగంలో స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లకు టెట్టు నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి కోరుతూ హైకోర్టులో మరి కొంతమంది పిటిషన్లు దాఖలయ్యాయి అనమాట. సో ఈ యొక్క పిటిషన్లపై ప్రధాన న్యాయమూర్తి justice Aparesh Kumar Singh, justice GM Mohinuddin మరి ధర్మాసనం శుక్రవారం తీర్పు వెల్లడించింది. టెట్టు తప్పనిసరిగా రాయాల్సిందేనంటూ గత ఏడాది మరి ఫిబ్రవరి 28న రాష్ట్ర ప్రభుత్వం వెలువరించినటువంటి జీవో నెంబర్ 4 మరి చట్ట విరుద్ధం అని చెప్పేసి పిటిషనరు తరపున న్యాయవాదులు వాదించారు. కేంద్ర పునరావాస మండలి నిబంధనలను ఈ జీవో ఉల్లంఘించిందని చెప్పేసి కొట్టివేయాలని చెప్పేసి కోరడం జరిగింది. మరి నిబంధనల ప్రకారమే స్పెషల్ టీచర్లకు టెట్ ఉండాల్సిందేనని, అలాంటి విద్యార్థులకు బోధించే వారికి ప్రత్యేక మినహాయింపు అనేది ఏమీ లేదని చెప్పేసి ప్రభుత్వ తరపు మరి న్యాయవాది వాదించడం జరిగింది. ఇప్పటికే చాలా మంది పిటిషనర్లు కూడా మరి పిటిషన్ ను మరి ఉపసంహరించుకున్నారని చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా మరి స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లు కూడా మరి టెట్ అనేది రాయాల్సిందే, టెట్ అనేది క్వాలిఫై కావాల్సిందే. ఈ రోజు అన్ని వార్తాపత్రికల్లో దీనికి సంబంధించి వార్త రావడం జరిగింది. సో మరి ఎప్పుడు రాబోతుంది సార్ మనకు టెట్ అనేది ఎప్పుడు రాబోతుంది? మనకు నవంబర్ మాసం కూడా రావడం జరిగింది. మరి నవంబర్ లో టెట్ అని చెప్పారు. మరి సుప్రీంకోర్టులో మరి వివిధ రకాలైనటువంటి రివ్యూ పిటిషన్లు వేయడం జరిగింది. దీనిపైన దాదాపుగా ఇప్పటి వరకు 10 రివ్యూ పిటిషన్ల వరకు వచ్చాయి. మరి వీటి యొక్క జడ్జిమెంట్ అనేది వచ్చిన తర్వాతనే మనకు tet నోటిఫికేషన్ వస్తుందా, లేకపోతే నవంబర్ రెండో వారంలో విద్యాశాఖ మనకు tet నోటిఫికేషన్ జారీ చేసేటటువంటి అవకాశం ఏమైనా ఉందా అంటే గనక ఖచ్చితంగా మనకు సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్ల పైన ఎలాంటి జడ్జిమెంట్ ఏ విధంగా వచ్చినా సరే నవంబర్ రెండో వారంలో ఖచ్చితంగా tet నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నాను మిత్రమా. దయచేసి గమనించండి. ఇప్పటికీ కూడా మీరు అస్సలు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తలేరు అంటే ఎక్కువ చదివితే ఎక్కువ మార్కులు వస్తే బాగుంటుందా మరి ఏంటి నాకు అర్థం కావడం లేదు మిత్రమా. మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు, విలువైనటువంటి సమయాన్ని కోల్పోతున్నారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టెట్ తర్వాత మనకు డిఎస్సి పైన కూడా ఏదో ఒక నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది కాబట్టి సో మళ్ళీ ఇలాంటి అవకాశం రాకపోతే మళ్ళీ మీరు బాధపడతారు. దయచేసి గమనించండి, ప్రిపరేషన్ లో ఉండండి. మనకైతే టెట్ అనేది నవంబర్ రెండో వారంలో, ఇప్పుడు 10వ తారీఖు వరకు దీనిపైన ఏదో ఒక క్లారిటీ అనేది విద్యాశాఖ కూడా ఇస్తుంది. మీరు చూసారు కదా, ఎక్కడ పోయినా ఏ కోర్టుకు పోయినా సరే మరి టెట్ అనేది ఖచ్చితంగా అవసరమే అని చెప్పేసి అన్ని న్యాయస్థానాలు చెప్తున్నాయి. కాబట్టి tet నోటిఫికేషన్ అనేది వస్తుంది, వచ్చి తీరుతుంది. మీరు ప్రిపేర్ అవుతున్నారా లేదా అనేది ముఖ్యంగా చూసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thank you very much.